రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా ఎక్కువ వినిపిస్తున్న పేరు జ్యోతి మల్హోత్రా. ఈమె ఒక యూట్యూబర్. కానీ ఈమె పాకిస్తాన్కి సహకరించిందా? పహల్గామ్ దాడి ఏదైతే జరిగిందో ఆ దాడికి సంబంధించి రెక్కీ నిర్వహించి పాకిస్తాన్కి సమాచారం ఇచ్చిందా? ఈ ప్రశ్నలు అయితే ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విచారణ కూడా జరుగుతుంది. ఇప్పటికే ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కానీ ఆమె అనుభవించిన జీవితం చూస్తే పాకిస్తాన్కి సహకరించుంటుంది అనే ఒక బలమైన నమ్మకం కలిగేలా ఉందట. ఒక విలాసవంతమైన జీవితం, ఖరీదైన కార్లు, లగ్జరీ హోటల్స్, లగ్జరీ హోటల్స్లోనే బస చేసేదట, ఖరీ ఖరీదైన కార్లలో తిరిగేదట, ఖరీదైన ఫుడ్ తీసుకునేదట. మొత్తం ఆమె జీవనశైలి అంతా చూస్తే గనక ఒక అనుమానం రేకెత్తించేలాగే ఉంది. ఆమె పాక్ పాకిస్తాన్ కూడా వెళ్ళింది. కాకపోతే పాకిస్తాన్ నేను జస్ట్ పర్యాటక పరంగా వెళ్ళాను తప్ప అంతకుమించి ఏమీ లేదు అని చెప్పింది. కానీ పాక్ పర్యటన నుంచి వచ్చిన వెంటనే ఆమె చైనా పర్యటన కూడా వెళ్ళారట. అక్కడ కూడా లగ్జరీ కార్లలో ప్రయాణించారట. ఖరీదైన నగల షాపులకు వెళ్ళి నగలు కొనుగోలు చేశారట. ఈ ఏడాది జనవరిలోని కశ్మీర్లో పహల్గాం కూడా వెళ్ళారట. అనంతరం మూడు రోజులు అక్కడ ఆమె ఉన్నారట. ఆమె వెళ్ళిన తర్వాత పహల్గాం వెళ్ళిన మూడు నెలలకే ఈ ఉగ్రదాడి జరిగింది. అంటే దాదాపు ఐదు రోజులు కాశ్మీర్ పర్యటనలో భాగంగా ఆమె పహల్గాం వెళ్ళింది. అక్కడ వీడియోలు తీసిందట. ఆ వీడియోలని పాక్ ఏజెంట్లకు పంపించిందా అనేది ఒక అనుమానం. ఉగ్రదాడికి ఈమె పర్యటనకు సంబంధం ఉందా అనేది కూడా ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతానైతే ఇప్పటికే క్లోజ్ చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ ఆమె ఢిల్లీలోని పాక్ ఎంబసీ అధికారి డానిష్తో టచ్లో ఉందని కూడా గుర్తించారు. ఆ డానిష్ ఎవరు అంటే అప్పట్లో ఆ దాడి జరిగినప్పుడు చాలామంది మన రిపోర్టర్లు కూడా ప్రశ్నించారు అతన్ని. పాక్ ఎంబసీ దగ్గర ఒక కేక్ తీసుకెళ్తున్నాడు లోపలికి. ఆ కేక్తో వాళ్ళ లోపల సంబరాలు చేసుకున్నారట. దానికి కనీసం ఏంటి అంటే సమాధానం కూడా చెప్పలేదు. అక్కడే డౌట్ వచ్చింది. సమాధానం చెప్పేసి ఉంటే అయిపోయేది. లోపల ఎవరిదో బర్త్డే జరుగుతుందనో ఫంక్షన్ జరుగుతుందో తీసుకెళ్తున్నామని చెప్పలేదు. కానీ భయపడిపోయి బిత్తరపోయాడు. మీడియా ప్రతినిధులు ప్రశ్న అడిగేసరికి ఎందుకు మీరు కేక్ తీసుకెళ్తున్నారని అంటే పహల్గాం దాడి జరిగి భారతీయులు ప్రాణాలు కోల్పోతే వీళ్ళ లోపల సంబరాలు చేసుకోవడానికి కేక్ కట్ చేసుకున్నారా తీసుకెళ్లారా అనేది. అలాంటి వ్యక్తితో ఈమె టచ్లో ఉందట. ఇప్పటికీ కూడా తనతో కలిసి తీసుకున్న ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో మొత్తానికి ఈ ఎవరైతే జ్యోతి మల్హోత్రా ఎవరైతే ఉన్నారో ఈమె పహల్గామ్ దాడి వెనక కీలక పాత్రధార. ఇక్కడి నుంచి మొత్తం రెక్కి నిర్వహించి మొత్తం సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసిందా. ఈమె పహల్గామ్ వెళ్ళిన తర్వాత జమ్మూ కాశ్మీర్ పర్యటన అయిన తర్వాత మూడు నెలలకే ఈ దాడి జరగడం అంటే పక్క కుట్రలో భాగంగా ఆ కుట్రకి ఈమె కీలక కీలకంగా వ్యవహరించారా అనేది అయితే తేలాల్సి ఉంది. పోలీసులు ఆ దిశగా విచారణ అయితే చేస్తున్నారు.